హలో అండి, నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ శారీస్ వచ్చేసి హెవీ విస్కోస్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీగా వచ్చేసింది. లైక్ మొత్తం మనకి పట్టు స్టైల్ అన్నమాట. ఇదంతా వచ్చేసి జరీ అండి. మనకి ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో కంప్లీట్ గా జరీ అన్నమాట. ఓవరాల్ శారీ ఈ విధంగా వస్తుంది. సో మనకి కంప్లీట్ పార్టీ వేర్ శారీ, మ్యారేజెస్కి అలా కట్టుకుంటే అయితే చాలా బాగుంటుందండి. సో వైలెట్ కలర్, మంచి వైలెట్ కలర్లో ఉన్నటువంటి శారీ చాలా సూపర్గా ఉంది. ఓవరాల్ ఫుల్ ఆఫ్ జరీతో వచ్చేసింది అనమాట. సో పెద్ద పార్టీలో కట్టుకున్నా సరే చాలా సూపర్గా ఉంటుందండి. పెద్ద పెద్ద అకేషన్స్ కూడా వాడచ్చు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సో మనం శారీ వైజ్గా చూసుకుంటే పళ్ళు పెట్టుకున్నా బాగుంటుంది, లేదా సింగిల్ పొర వేసుకొని పళ్ళు చేసుకున్నా సరే బాగుంటుందండి. హెవీ ఫ్యాబ్రిక్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీ. సో ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ త్రీ ప్లస్ ఉందండి. త్రీ ప్లస్లో అమ్ముతున్నారు. మనకి పైతానీ బోర్డర్స్ వస్తాయి కదా, సో ఆ టైప్ ఆఫ్ శారీస్ అనమాట. సో అందులోనే ఇది ఒక న్యూ లాంచ్. సో చాలా లిమిటెడ్ వచ్చింది స్టాక్, శాంపిల్ మాత్రమే వచ్చింది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయాలి. హెవీ ఫ్యాబ్రిక్లో ఉంది. రీస్టాక్ డెఫినెట్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ రీస్టాక్ అయితే. ప్రజెంట్ అయితే శాంపిల్ పర్పస్ వచ్చింది. చాలా సూపర్గా ఉంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఒక థర్టీ పీసెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.